హాయ్ అందరికీ, రేపు వినాయక చవితి అనమాట. కాకపోతే ఈరోజు మేము ఎందుకోసం మీకు వేరే చోటుకు వచ్చినాం అనమాట. ఎందుకు అని అంటే వినాయకుడికి పత్రులతో పూజ చేస్తాం కదా మనము. వినాయకుడికి ఇష్టమైనవి ట్వంటీ వన్ పత్రులు ఉంటాయి అన్నమాట. సో ట్వంటీ వన్ అవైలబుల్ అయితే
మనకి ఇక్కడ ఏ ఏ పత్రాలు దొరుకుతాయో చూద్దాం పదండి. ఈ పత్రాలన్నింటినీ కలెక్ట్ చేయడం కోసం నేనైతే మా ఊర్లో ఉన్న ఆశ్రమం దగ్గరికి అయితే వచ్చానమాట. నా ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసి ఉంటుంది నా ఆశ్రమం ఎట్లుంటుంది, ఎక్కడ ఉంటుంది అని చెప్పి. సో మాకు ఇక్కడ స్టార్టింగ్లోనే ఒక చెట్టు కనిపించింది. ఈ చెట్టు పేరు శంకు పువ్వు చెట్టు అంటాం కదా, సో ఆ చెట్టు అనమాట. ఆ చెట్టునే మనం విష్ణుక్రాంత చెట్టు అని కూడా అంటామంట. సో దేవునికి పెట్టే ఇరవై ఒక్క పత్రాలలో ఈ చెట్టు కూడా ఒకటనమాట. సో ఈ చెట్టునైతే నేను ఇప్పుడు కలెక్ట్ చేసుకుంటున్నాను.
ఇక్కడైతే ఈ Sadananda ashramam దగ్గర పూలు కూడా మంచిగా దొరుకుతాయి అన్నమాట. సో దేవునికి పెట్టుకోవడానికి కూడా మేము కొన్ని పూలను అయితే కలెక్ట్ చేసుకుందాం అని అనుకుంటున్నాం. ఈరోజు చూపిస్తాం మీకు పూలు చెట్లు అన్నీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా రైనీ సీజన్ కదా, ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ చెట్లన్నీ గ్రీనరీ గ్రీనరీగా ఉంటాయి.
ఇంకొంచెం లోపలికి వెళ్తే చెట్లన్నీ ఇలా కనిపిస్తాయి అన్నమాట. ఇవన్నీ చాలా గ్రీనరీగా కనిపిస్తున్నాయి వర్షాకాలం కాబట్టి. సో ఇలా గ్రీనరీ ప్లేసెస్ని చూసినప్పుడు మనకు ఒక పాజిటివ్ వైబ్ అనేది క్రియేట్ అవుతుంది. సో మాకు ఇక్కడ రేగు చెట్టు అయితే కనిపించింది అనమాట. ఈ పత్రం కూడా మేము కలెక్ట్ చేసుకున్నాము. అలాగే దీని పక్కనే ఇంకొక చెట్టు కనిపించింది అనమాట, మద్ది చెట్టు అని. అర్జున పత్రం అని అంటాం కదా, సో అర్జున చెట్టుకి ఇంకొక పేరు వచ్చేసి మద్ది చెట్టు అనమాట. సో ఈ మద్ది చెట్టు పత్రం కూడా కలెక్ట్ చేసుకున్నాను నేను. కానీ నాకు ఎందుకో డౌట్ వచ్చి మళ్ళీ కొన్ని వేరే వీడియోస్ చూసానమాట నేను, ఈ చెట్టు ఎట్లుంటుంది ఏంటని చెప్పి. నాకు కొంచెం మళ్ళీ వేరేలా అనిపిస్తే నేను ఇది కలెక్ట్ చేసుకొచ్చుకున్నాను, కానీ స్వామికి అయితే పెట్టలేదు, పక్కన పెట్టేశాను. మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అర్జున చెట్టు ఈ మద్ది చెట్టు సేమా కాదా అని చెప్పి. సో that ఇంకా ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. అలా ముందరికెళ్తే మాకు ఈ చెట్టు కనిపించింది అనమాట. ఈ పత్రం పేరు వచ్చేసి గండకి పత్రం. దీని లీవ్స్ షేప్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. మనకి లైక్ వినాయకుడి చెవులు ఉంటాయి కదా, సో అలానే ఉంటుంది. మేము దాన్ని కూడా కలెక్ట్ చేసుకున్నాము. సో ఇవన్నీ కలెక్ట్ చేసుకున్న తర్వాత మేము మేము కొంచెం లోపలికి వెళ్ళామన్నమాట. చెప్పాను కదా దేవునికి పెట్టడానికి మనకి ఇక్కడ ఫ్లవర్స్ కూడా చాలా దొరుకుతాయి అని చెప్పి, సో అవి కూడా కలెక్ట్ చేసుకుందామని చెప్పి కొంచెం లోపలికి వెళ్ళాము. ఇక్కడైతే నేను ఒక బ్యాగ్ తెచ్చుకున్నాను అనమాట, ఈ లీవ్స్ ఫ్లవర్స్ అన్నీ కలెక్ట్ చేసుకోవడం కోసం. మామూలే కదా, మనం విలేజెస్లో ఇలాంటి బ్యాగ్సే చూస్తూ ఉంటాము రెగ్యులర్గా. సో నేను కూడా అలాంటిదే తెచ్చుకున్నాను, కాకపోతే ఇంకొంచెం పాత తెచ్చుకున్నాను అనమాట. ఈ లీవ్స్ అవన్నీ వేస్తే కొంచెం పాడవుతుంది అన్న ఉద్దేశంతో. సో ఇక్కడ మనకి చాలా ఫ్లవర్స్ కనిపిస్తాయి. ఇవన్నీ కూడా స్పెసిఫిక్గా దేవుడికి పెట్టగలిగేలాంటి ఫ్లవర్స్ అనమాట. ఇవన్నీ అట్లాంటి విశిష్టత ఉన్న ఫ్లవర్స్ ఇక్కడ ఉంటాయి చాలా వరకు.
మేము పూలు పీక్కుంటున్నాం కదా ఇప్పుడు, మాకు ఈ స్పాట్లో అయితే సన్ సన్సెట్ అయితే జరుగుతుంది అనమాట. మీరు కూడా చూడండి ఎంత మంచిగా అనిపిస్తున్నాడో సూర్యుడు. ఇంకా పదండి మిగతా అవి కలెక్ట్ చేసుకుందాము. మాకు ఇక్కడ అదృష్టవశాత్తు మామిడి చెట్టు కూడా కనిపించింది, కానీ నేను మొత్తం పీకాలనుకోవట్లేదు, జస్ట్ టూ లీవ్స్ అనేవి పీక్కుందాం అనుకుంటున్నా. ఎందుకంటే పెరిగే చెట్టుని డిస్టర్బ్ చేయడం నాకు అస్సలు ఇష్టం లేదు కాబట్టి.
ఈ వీడియోలో కనిపిస్తున్నది గరిక పత్రం అన్నమాట. సో మనకి ఇది ఈజీగా అవైలబుల్ ఉంటుంది. దాంతోపాటు వినాయకుడికి కూడా చాలా ఇష్టమైన పత్రం అన్నమాట. అందరూ ఏవి పెట్టకపోయినా ఫస్ట్ ఇది అయితే పెడుతూ ఉంటారు చాలా వరకు. దాంతోపాటు మేము ఇక్కడ గన్నేరు పత్రాన్ని కూడా అయితే కలెక్ట్ చేసుకున్నాం అన్నమాట. మాకైతే ఈ ఆశ్రమం దగ్గర మొత్తానికి ఏడెనిమిది పత్రాల దాకా అయితే దొరికినాయి అనమాట. ఇంకా కొన్ని మేము ఇళ్ళ దగ్గర పెంచుకుంటూ ఉండింటారు కదా, మాచి పత్రం కానీ, మరువం కానీ, తులసి చెట్టు, దానిమ్మ, జాజి ఇలాంటివన్నీ. సో ఇలాంటివన్నీ మేము ఇళ్ళ దగ్గర పెంచుకుంటున్న వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఆశ్రమం బ్యాక్ సైడ్ ఉన్న చెట్లు, పువ్వులు, గ్రీనరీనెస్, పాజిటివ్ వైబ్ అంతా చూసేసారు కదా. ఇప్పుడైతే ఆశ్రమాన్ని కూడా ఒక లుక్ వేసేయండి. ఎందుకు అంటే ఆశ్రమంలో కూడా కొంచెం డెవలప్మెంట్ జరిగిందనమాట. అదేంటి అని అంటే కొత్తగా కొన్ని చెట్లు నాటారు, అవన్నీ పెరిగి పెద్దయిపోయాయి అనమాట. వాటిని చూస్తుంటే చాలా మంచి ఫీలింగ్ కలుగుతుంది, మంచి పాజిటివ్ థాట్స్ కూడా వస్తున్నాయి అనమాట. బేసిక్గానే నాకు ఈ ప్లేస్ అంటే చాలా చాలా ఇష్టం ముందు నుంచి కూడా. ఇది ఇంకా ఇంత అందంగా మారిపోయిన తర్వాత ఎవరు ఇష్టపడరు చెప్పండి. ఆశ్రమం ముందరే రోడ్డు పక్కన మాకు జిల్లేడు చెట్టు అయితే కనిపించింది. మీరు ఇది కలెక్ట్ చేసుకునేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. దీని పాలు ఉంటాయి కదా, అవి చాలా డేంజరస్ అన్నమాట. సో కలెక్ట్ చేసుకునేటప్పుడు చాలా కేర్ఫుల్ ఉండాలి. అలాగే ఇంకొంచెం ముందరికి వెళ్ళినట్లయితే వేరే వాళ్ళ పొలంలో మాకు ఇక్కడ జమ్మి చెట్టు కనిపించింది అనమాట. సో దాన్ని మా నాన్న కలెక్ట్ చేస్తున్నాడు, I mean కోస్తున్నాడు. సో నేను వాటిని తీసుకుంటున్నాను అనమాట. ఈ జమ్మి పత్రం గురించి మీకు ఒక విషయం తెలుసా? దసరా రోజు ఈ జమ్మి పత్రాన్ని పెద్దవాళ్ళ చేతికిచ్చి మనల్ని ఆశీర్వదించమని అడుగుతాం కదా మనం.
మేము ఇప్పుడు ఫైనల్గా చాలానే కలెక్ట్ చేసినాం అనమాట. జమ్మి కూడా అటు సైడ్ ఉంటే మేము తెచ్చుకున్నాం. ఇంకా ఉమ్మెత్తాకు అవి కలెక్ట్ చేసుకోవాలి. ఇంకా ఒక టూ త్రీ బ్యాలెన్స్ ఉన్నాయి మాకు దొరికేవి, మేము తీసుకోవాల్సినవి ఒక టూ త్రీ బ్యాలెన్స్ ఉన్నాయి. సో అవి కూడా తీసేసుకుంటే మాకైతే కలెక్ట్ అయిపోతాయి. లో వెళ్తుంటే మాకు ఇక్కడ ఉమ్మెత్త చెట్టు కనిపించింది.
మేము ఇక్కడ రోడ్డు పక్కన కనిపించిన ఈ ఉమ్మెత్త చెట్టు పత్రాన్ని కూడా కలెక్ట్ చేసుకుంటున్నాం అనమాట. మనం మనకి అవైలబుల్ ఉండే చెట్లలోనే మనకు ఈజీగా పది పత్రాలు అనేది దొరికేస్తాయి. ఇంకొంచెం మనం బాగా తిరిగి కలెక్ట్ చేసుకుంటే మాత్రం ఒక పదహైదు నుంచి పదిహేడు పత్రాల దాకా దొరుకుతాయి అన్నమాట. ఇంకా మిగతావి మనకు అవైలబుల్ ఉండొచ్చు, ఒక్కొక్కసారి ఉండకపోవచ్చు.
ఆ ఇరవై ఒక్క పత్రాలు నాకు కూడా దొరకలేదన్నమాట. నాకు కూడా ఒక పదిహేడు పత్రాల దాకా దొరికింటాయి. అందులో కూడా రెండు నాకు డౌట్ వచ్చి పక్కన పెట్టేశాను. మొత్తానికి నేను స్వామివారికి పదహైదు పత్రాల దాకా సమర్పించేశాను అనమాట. నేను దేవుడి కోసం ఫ్లవర్స్ తీసుకున్నానని చెప్పాను కదా ఆశ్రమం దగ్గర వెనకాల చెట్ల నుంచి. సో అవన్నీ మేము ఇక్కడ పూలమాలలాగా కట్టుకుంటున్నాం అనమాట. మా ఉసిరి చెట్టు ఇంతకుముందు వ్లాగ్లో ఒక వ్లాగ్లో చూసుంటారు ఉసిరి చెట్టుకు వేయడానికి, అలాగే మా చిన్ని గణపయ్యకు వేయడానికి కూడా మేము కొన్ని పూలమాలలు అయితే కట్టుకుంటూ ఉన్నాము. అలాగే పూజ కోసం కొన్ని ఫ్లవర్స్ని అయితే పక్కన పెట్టుకున్నాం అనమాట. సో ఇవన్నీ నేను తెచ్చుకున్న ఫ్లవర్స్. మీకు ఎలా అనిపించింది ఈ వ్లాగ్ అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.